Hello dear students, welcome back to Naidu Study Circle V Z M. My dear students, Sainik School examination ఏదైతే ఉందో ఈ సైనిక్ స్కూల్లో మనకి జీకే సిలబస్లో భాగంగా మనకి ఇన్స్ట్రుమెంట్స్ అండ్ డివైజెస్ అంటే జీకేలో భాగంగా మనకి సైన్స్ తీసుకుంటే అంటే జీకేలో భాగంగా మనకి జనరల్ సైన్స్ వింగ్ నుంచి జనరల్ సైన్స్ వింగ్ నుంచి మనకి ప్లాంట్స్ గురించి, యానిమల్స్ గురించి అడుగుతూ ఉంటారు. అంటే అది బయాలజీ అండర్లో వస్తుంది. కానీ జీకే అంటే అన్ని సబ్జెక్టులు కలిపి కాబట్టి మనకి ఇక్కడ జనరల్ సైన్స్లో భాగంగా మనకి ఏంటంటే instruments and devices instruments and devices ఏదైతే ఉందో ఇన్స్ట్రుమెంట్స్ అండ్ డివైజెస్ దగ్గర నుంచి ఖచ్చితంగా ప్రశ్న రాకుండా ఉండదు, గుర్తుపెట్టుకోండి. మనకి నవోదయ మనకి సైనిక్ స్కూల్ ఎగ్జామినేషన్ సంబంధించి ఈ సైనిక్ స్కూల్ ఎగ్జామ్లో ఖచ్చితంగా ఇక్కడ డివైజెస్ అండ్ ఇన్స్ట్రుమెంట్స్ మీద క్వశ్చన్ లేకుండా క్వశ్చన్ పేపర్ డిజైన్ కాదు. దయచేసి అందరూ గమనించండి, ఓకేనా? అందులో భాగంగా ఈరోజు మనం ఏం చేద్దామంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, ఈ సైనికులు అడిగినటువంటి కొన్ని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఈ డివైజెస్ అండ్ ఇన్స్ట్రుమెంట్స్ దగ్గర నుంచి ఉన్నటువంటి ప్రశ్నలను మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, అండ్ ఈ డివైజెస్ గురించి మనం ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి, డైరెక్ట్గా మనం ఈ డివైజెస్ని కంఠస్థ పెట్టడమే తప్ప దీనికి ఆల్టర్నేటివ్ లేదు. అంటే అర్థం చేసుకోవడానికి ఇంకా స్పెసిఫిక్ మెథడ్ అనేది దీనికి ఉండదు. ఓకే, అదేవిధంగా ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేయండి. Navodaya and Sainik School classes సంబంధించి ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీకు కావాల్సినటువంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా సైనిక్ స్కూల్ ఆఫ్లైన్ బ్యాచ్ అనేది ఏదైతే ఉందో బ్యాచ్ కూడా వేయడం జరిగింది. అండ్ అదేవిధంగా మన యాప్లో Sainik School Naidu Study Circle V Z M అనే మొబైల్ ఆ ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే మొబైల్ యాప్ని, అందులో మీకు సైనిక్ స్కూల్ కోర్సెస్ అనేవి అవైలబుల్లో ఉన్నాయి. ఓకేనమ్మా, మరి ఇప్పుడు మనం ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ అయిపోతా ఉన్నామంటే జనరల్ సైన్స్లో భాగంగా జీకేలో భాగంగా ఇన్స్ట్రుమెంట్స్ అండ్ డివైజెస్ కొన్ని పీవైక్యూస్, ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, గతంలో అడిగినటువంటి ప్రశ్నలు. అందులో భాగంగా మొదటి ప్రశ్న మనం ఒకసారి గమనిస్తే, మొదటి ప్రశ్న సో చూడండి, with the help of which instrument, okay, with the help of which instrument the density of milk is known. అంటే ఇది ఐజీబీవి ట్వంటీ ట్వంటీ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్ అండి. సో ఇక్కడ ఏమంటున్నారండి, with the help of which instrument అంటే క్రింది ఇవ్వబడినటువంటి ఇన్స్ట్రుమెంట్స్లో ఇక్కడ they had given four options. ఈ నాలుగు ఆప్షన్స్లో అంట ఏదో ఈ నాలుగు ఆప్షన్స్ కూడా ఏంటివి, ఇన్స్ట్రుమెంట్స్. ఈ నాలుగు ఆప్షన్స్ కూడా ఇన్స్ట్రుమెంట్స్. ఈ నాలుగు ఇన్స్ట్రుమెంట్స్లో ఏ ఇన్స్ట్రుమెంట్ అనేది మనకి డెన్సిటీ ఆఫ్ మిల్క్, మిల్క్ యొక్క సాంద్రత అనేది తెలుసుకోబడుతుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఓకేనా, మిల్క్ యొక్క డెన్సిటీ అంటే ఫర్ ఎగ్జాంపుల్ అండి, ఇక్కడ ఒక బౌల్ ఆఫ్ ఒక కప్ ఆఫ్ మిల్క్ తీసుకుంటే ఈ కప్ ఆఫ్ మిల్క్లో వాటర్ యొక్క క్వాంటిటీ ఎంత, మిల్క్ యొక్క క్వాంటిటీ ఎంత అనేది డెన్సిటీ రూపంలో చూపిస్తూ ఉంటుంది అనమాట. ఒక ఇన్స్ట్రుమెంట్, ఏదో ఒక ఇన్స్ట్రుమెంట్, ఆ ఇన్స్ట్రుమెంట్ ఏంటి అని అడుగుతా ఉన్నారు. సో ఇక్కడ మనకి మొదటిది ఏంటంటే హైడ్రోమీటర్ అని చెప్పేసి మనకి ఫస్ట్ ఆప్షన్ ఇవ్వడం జరిగింది. ఈ హైడ్రోమీటర్ అంటే ఏంటంటే ఈ హైడ్రోమీటర్ అనేది వాటర్ యొక్క ఏమా వాటర్ యొక్క డెన్సిటీని తెలుసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, హైడ్రోమీటర్ అనేది వాటర్ యొక్క డెన్సిటీ తెలుసుకోవడానికి. And anemometer is another option. Anemometer అంటే ఏంటి? Speed of wind. Speed of wind అంటే మనకి గాలి ఏ దిశగా ఎంత వేగంతో ప్రయాణిస్తూ ఉందో, స్పీడ్ ఆఫ్ విండ్, గాలి యొక్క వేగాన్ని తెలుసుకోవడానికి అండ్ here anemometer అనేది యూజ్ అవుతుంది. ఇక్కడ ఈ రెండు ఆప్షన్స్ ఏమవుతాయి? రాంగ్ కదమ్మా. మరి థర్డ్ ఆప్షన్ ఏంటంటే లాక్టోమీటర్. లాక్టోమీటర్ అనేది ఏదైతే ఉందో ఈ లాక్టోమీటర్ అనేది మిల్క్ యొక్క డెన్సిటీని ఫైండ్ అవుట్ చేయడానికి మనకు ఉపయోగపడుతూ ఉంది. ఇక్కడ మీరు పిక్చర్లో కూడా చూస్తే కనుక ఇగోండి ఇక్కడ ఇది అంతా కూడా ఒక లాక్టోమీటర్, ఇదంతా కూడా ఒక లాక్టోమీటర్. ఈ లాక్టోమీటర్లో చూడండి ఇక్కడ ఏమంటున్నారు, easily check water adulteration in milk at home. మన ఇళ్లల్లో వాటర్ అనేది ఎంత పాలల్లో కలిసింది అనేది, అడల్ట్రేషన్ అంటే కల్తీ, ఆ కల్తీని తెలుసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇగోండి ఇక్కడ మనకి రీడింగ్ చూపిస్తే hundred percentage milk zero percentage water ఉందని అర్థం. ఒకవేళ ట్వంటీ ఫైవ్ యూనిట్స్ ఇక్కడికి వచ్చేసరికి వన్ బై ఫోర్, ఇక్కడ వన్ బై ఫోర్ ఇండికేట్ చేస్తుంది. అంటే ఏంది, twenty five percentage of water seventy five percent of milk ఉందని అర్థం. అండ్ వన్ బై టూ అంటే fifty percentage of water fifty percentage of milk. And twenty five ఇక్కడికి వచ్చేసి త్రీ బై ఫోర్ అంటే ఏంటి, seventy five percentage of water twenty five percentage of milk. Hundred percentage ఇక్కడ ఇట్లా మనకి చూపిస్తే hundred percentage of water zero percentage of మిల్క్గా మనం చెప్తూ ఉంటాం. అండ్ ఫోర్త్ ఆప్షన్ అంటే బారోమీటర్. బారోమీటర్ అనేది అట్మాస్ఫియర్లో ఉన్నటువంటి ప్రెజర్ని తెలుసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంది. ఓకేనండి, ప్రెజర్ యొక్క గ్రేడియంట్ అనేది ఎంత ఉందో అనేది తెలుసుకోవడానికి ఈ బారోమీటర్ అనేది ఉపయోగపడుతుంది. అట్మాస్ఫియరిక్ ప్రెజర్, దాన్ని ఏటీఎం అని చెప్పుకోవడం అంటాం. ఓకేనమ్మా. సో అట్మాస్ఫియరిక్ ప్రెషర్ని మనం తెలుసుకోవడానికి this particular instrument can be used. So what is our right answer? Lactometer is the right answer. అర్థమైందమ్మా, లాక్టోమీటర్ అనేది మనం రైట్ ఆన్సర్గా చెప్పొచ్చు. ఓకేనా. మరి next question next question next question చూడండి. Which device is used to measure the speed of vehicle? Speed of vehicle. ఇక్కడ స్పీడ్ ఆఫ్ వెహికల్ అనేది మనం ఎట్లా ఉపయోగపెడతా ఉంటుంది అని చూడండి. స్పీడ్ ఆఫ్ వెహికల్ Vehicles యొక్క స్పీడ్ అనేది మనము ఏ డివైస్ని లేదా ఏ ఇన్స్ట్రుమెంట్ని యూజ్ చేసి మనం ఫైండ్ అవుట్ చేయగలం అంటాం. ఇది ఎప్పుడు అడిగారండి? Sainik School twenty twenty and twenty twenty three. So two ఇయర్స్లో వచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్. సో ఇది కూడా మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్గా కనబడుతూ ఉంది. మరి ఇక్కడ ఇక్కడ చూడండి, ఒక పిక్చర్ మీకు కనబడుతుంది. ఇదేంది? ఒక ఇన్స్ట్రుమెంట్. ఇదంతా కూడా ఒక ఇన్స్ట్రుమెంట్. ఇన్స్ట్రుమెంట్లో స్పీడ్ స్పీడ్ అనేది ఏదైతే ఉందో ఈ స్పీడ్ని తెలియడానికి ఇన్స్ట్రుమెంట్ ఉపయోగపడుతూ ఉంది. అండ్ ఈ మధ్యలో ఎన్ని కిలోమీటర్లు ట్రావెల్ చేసిందని కనబడుతుంది. ఎన్ని కిలోమీటర్లు మనం జర్నీ చేసామో ఆని తెలిపినటువంటి ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే odometer. So this is called as odometer అని చెప్పి అంటాం. కానీ ఇక్కడ క్వశ్చన్ ఏంటి? స్పీడ్ ఆఫ్ వెహికల్స్ అని అడగడం జరిగింది. And the speed of vehicles can be determined by the help of speedometer. దేంతో కనుక్కోవచ్చండి? స్పీడోమీటర్ అని పిలుస్తున్నటువంటి ఒక డివైస్ హెల్ప్తోని speed of vehicles find out చేయొచ్చు. మరి what about the remaining three options? Gravimeter అంటా ఉన్నాం. గ్రావోమీటర్ అంటే ఏంటంటే యాంగ్యులర్ వెలాసిటీని, ఏమా యాంగ్యులర్ వెలాసిటీని మనం తెలుసుకోవడానికి ఉపయోగపడతా ఉంటుంది. యాంగ్యులర్ వెలాసిటీ యాంగ్యులర్ వెలాసిటీ అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ ఇలా ఒక గ్రౌండ్ ఉంది, మధ్యలో ఒక పర్సన్ ఉండి ఈ పర్సన్ ఒక తాడికి రాయి కట్టి ఇలా ఇసురుతా ఉన్నాడు. ఇలా ఇసిరేటప్పుడు ఏదో ఒక చోట ఇలా విడిచిపెడితే ఇటువైపు ఇటువైపు ఏదో ఒక చోట వెళ్తూ ఉంటాయి. సో ఎంత యాంగిల్లో ఎంత వెలాసిటీతో వెళ్తుందో తెలుసుకోవడానికి this particular device is used, that is gravimeter. And ఇక్కడ ఇది ఏ రాంగ్ అవుతుంది, బి రైట్ అవుతుంది. అండ్ థర్డ్ వన్ ఏంటంటే గైరోస్కోప్. ఓకేనమ్మా, gyroscope and kilometer. And here are the two options. Kilometer అనేది it is a unit, it is not a device. And gyroscope is also useful for to determine the angular momentum also. అర్థమైందా? So and here what is the right answer? Speedometer is the right answer. Speedometer అనేది రైట్ ఆన్సర్గా చెప్తా ఉన్నాం. అండ్ what next next చూడండి ఇక్కడ what is what is measured by barometer. Yes, question చూడండి ఇక్కడ రివర్స్ క్వశ్చన్, అంటే దాని యొక్క యూజ్ ఇచ్చి ముందు దాన్ని కనుక్కోవడానికి ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ what is measured by barometer, barometer చేత ఏమి కొలవబడుతుంది అంటున్నారు. ఓకే, బారోమీటర్ చేత దేన్ని మనము మెజర్ చేస్తాం అంటా ఉన్నారు. So first of all rain అన్నారండి. రెయిన్ అనేది దేంతో మెజర్ చేస్తారంటే రెయిన్ని రెయిన్ గేజ్తో మెజర్ చేస్తారండి. దేంతోనండి? రెయిన్ గేజ్తో మెజర్ చేస్తారు. ఇప్పుడు రెయిన్ గేజ్ మెజర్ చేసిన రెయిన్ఫాల్ని ఎప్పుడు కూడా సెంటీమీటర్స్లో చెప్తారు. దేంట్లో చెప్తారమ్మా? సెంటీమీటర్స్లో చెప్తారు. అండ్ తర్వాత విండ్ స్పీడ్ అన్నాడు. విండ్ స్పీడ్ అంటే ఆల్రెడీ ఫస్ట్ క్వశ్చన్లో we have discussed there. Wind speed అంటే what is the instrument that is required? That is anemometer. That is anemometer. Anemometer అనేది అవసరం అంట. అండ్ తర్వాత అట్మాస్ఫెరిక్ ప్రెజర్ అంటున్నారు. అట్మాస్ఫెరిక్ ప్రెజర్ అండ్ థర్డ్ తర్వాత ఆప్షన్ ఏంటంటే టెంపరేచర్. సో మీకు ఇది కూడా దీని ముందు క్వశ్చన్ చెప్పడం జరిగింది. అట్మాస్ఫెరిక్ ప్రెషర్ అనేది దేంతో మనం మెజర్ చేస్తామంటే the instrument is barometer and you can see the instrument, this is barometer. అయితే another instrument also is useful to measure the atmospheric pressure, that is Torricelli.
What is that? That is Torricelli. ఇంకొక ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే టారిసెల్లి. అండ్ తర్వాత temperature, temp it is not a device. చూడండి, it is not a device, it is it is the quantity, it is the condition where the heat or the temperature can be determined. Okay, ఇది temperature and so it is wrong answer. So barometer అనేసరికి రైట్ ఆన్సర్ ఏమవుతుంది? Atmospheric pressure is the right answer. ఓకేనమ్మా. మరి నెక్స్ట్ క్వశ్చన్, నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, what is measured by anemometer? ఇది కూడా మనకి క్వశ్చన్ ఇచ్చి అందులో ఆప్షన్స్లో నుంచి మళ్ళీ ఒక కొత్త క్వశ్చన్ క్రియేట్ అవుతుందమ్మా, అర్థమైందా? సో ఎప్పుడు అడిగారండి ఇది? ఆర్ఎంఎస్ ట్వంటీ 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 ట్వంటీలో రెండు వేల ఇరవైలో జరిగినటువంటి ఆర్ఎంఎస్ పరీక్షలు అడిగినటువంటి ప్రశ్న. ఓకేనా? ఎనిమోమీటర్ ఇక్కడ మీకు తెలుసు, రెయిన్ అనేది రెయిన్ గేజ్తో కొలుస్తారు. ఇప్పుడే కదా మనం డిస్కస్ చేసాం, రెయిన్ అనేది రెయిన్ గేజ్తో, విండ్ స్పీడ్ అనేది ఎనిమోమీటర్తో, విండ్ స్పీడ్ అనేది ఎనిమోమీటర్తో. ఇది కూడా ముందు ఆప్షన్లో అనలైజ్ చేసాం. ఓకే, తర్వాత అట్మాస్ఫిరిక్ ప్రెషర్, అట్మాస్ఫిరిక్ ప్రెషర్ ఇప్పుడే కదమ్మా డిస్కస్ చేసాం, that is barometer, that is barometer. Temperature అంటా ఉన్నాం. సో కెలోరీమీటర్, టెంపరేచర్ అనేది ఎట్లా అంటే temperature can be calculated or measured by the calorimeter. And here the question is anemometer. ఎనిమోమీటర్కి రిలేటివ్గా ఉన్నటువంటి ఆన్సర్ ఏంటండి? ఎనిమోమీటర్ అంటే ఏమంటాం? Wind of the speed, wind wind speed అని చెప్పేసి, స్పీడ్ ఆఫ్ the wind అని చెప్పి మనం పిలుస్తాం, అర్థమైందా? And what is the right answer? B is the right answer. So you can see the picture here and this is a typical diagram or typical picture of the anemometer. అర్థమైందా? ఎనిమోమీటర్ అని చెప్పి చెప్తా ఉన్నాం. ఓకేనా, అర్థమైందా? And next question, next question next question తీసుకుంటే గాల్వనోమీటర్. ఓకేనా? గాల్వనోమీటర్ అంటే గాల్వనోమీటర్ అనేది మనకి దేనికి ఉపయోగపడుతుంది అన్నాడు. ఓకేనా? సో చూడండి, galvanometer is used to measure. ఈ గాల్వనోమీటర్ అనేది చూడండి ఇక్కడ మనకి గాల్వనోమీటర్ ఇది ఒక డయాగ్రామ్ అనమాట. సో ఓకేనా, ఇది దేనికి ఉపయోగపడుతుంది అని చెప్పి అడుగుతాను గాల్వనోమీటర్ అనేది. సో here గాల్వనోమీటర్కి వచ్చేసరికి ఆప్షన్స్ వచ్చేసి హీట్ రేడియేషన్ అంటున్నారు. హీట్ రేడియేషన్ అనేది రాంగ్ అండి. అండ్ తర్వాత electrical power, power electrical power power వచ్చేసరికి మనకి అమ్మీటర్ అంటారు కదా, అమ్మీటర్. అండ్ తర్వాత ఎలక్ట్రిక్ కరెంట్, పవర్ని ఎలక్ట్రిక్ పవర్ని వచ్చేసరికి మనము ఎట్లా అంటే అమ్మీటర్ ద్వారా చెప్తాం. అండ్ తర్వాత ఎలక్ట్రిక్ కరెంట్, ఎలక్ట్రిక్ కరెంట్ ఏదైతే ఉందో ఎలక్ట్రిక్ కరెంట్ని మనము గాల్వనోమీటర్తో, ఓకేనా, ఎలక్ట్రిక్ కరెంట్ అనేది గాల్వనోమీటర్తో we can we can measure, అర్థమైందా? అండ్ ఎలక్ట్రోమాగ్నెటిక్ అన్నారు. ఇక్కడ ఎలక్ట్రోమాగ్నెటిక్ అనేది it is not an instrument, గుర్తుపెట్టి ఇది ఒక ఇన్స్ట్రుమెంట్ అయితే కాదు, అర్థమైంది? ఎలక్ట్రోమాగ్నెటిక్ అనేది ఇన్స్ట్రుమెంట్ కాదు. ఎలక్ట్రోమాగ్నెటిక్ అంటే ఏంటి? The electricity which is produced in between the magnets, అర్థమైందా? అయస్కాంతాల మధ్య వచ్చే ఎలక్ట్రిసిటీ ఏదైతే that is electromagnet and it is not appropriate option. And the right answer for this question is, ఇది ఎప్పుడు ఇచ్చారంటే ఆర్ఎంఎస్ ట్వంటీ నైన్టీన్లో. రైట్ ఆన్సర్ ఏంటి? Electric current is the right answer. Electric current అనేది మనం రైట్ ఆన్సర్కి చెప్తాం. ఓకేనా? And next question, Next question next question fathometer అంటున్నారు. ఏదండి ఫ్యాథోమీటర్? ఫ్యాథోమీటర్ అంటే ఏంటి? ఒక is used to measure. ఇది ఎప్పుడు ఇచ్చారండి? ఆర్ఎంఎస్ ట్వంటీ ఎయిటీన్, రెండు వేల పద్దెనిమిదిలో జరిగినటువంటి ఆర్ఎంఎస్ పరీక్షలు ఇచ్చినటువంటి ప్రశ్న. సో ఇక్కడ డెప్త్, ఓకేనండి, డెప్త్ని కొలవడానికి ఫ్యాథోమీటర్ ఉపయోగపడుతుంది. ఇక్కడ పిక్చర్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఏంటంటే జనరల్గా చూడండి, ఎర్త్ క్వేక్స్, ఎర్త్ క్వేక్స్ అంటా ఉన్నారు. ఎర్త్ క్వేక్స్ని కొలవడానికి అయితే కనుక ఇక్కడ మనకు ఉన్నటువంటి ఫ్యాథోమీటర్ని ఉపయోగించరు. మరి ఎర్త్ క్వేక్స్ అనేసరికి రిక్టర్ స్కేల్ని ఉపయోగిస్తూ ఉంటారు. దేనండి? రిక్టర్ స్కేల్ అని చెప్పేసి అంటారు. రిక్టర్ స్కేల్ని ఎర్త్ అనేది ఒక సెకండ్కి ఎన్ని మూమెంట్స్ చేసిందో, ఎన్ని వైబ్రేషన్స్ ఇస్తూ ఉందో దాన్ని బట్టి రిక్టర్ స్కేల్ యూజ్ అవుతాం. తర్వాత రెయిన్ఫాల్, రెయిన్ఫాల్ గురించి మనం రెండు మూడు చోట్ల మనం మాట్లాడు. రెయిన్ఫాల్ అనేసరికి the right answer ఏంది? రెయిన్ గేజ్, ఓకేనా. తర్వాత ఓషన్ డెప్త్ అన్నారు. ఓషన్ డెప్త్ ఇక్కడ ఓషనే కాదు సీ అయినా కానీ ఈ డెప్త్ని తెలుసుకోవడానికి ఉపయోగపడే ఇన్స్ట్రుమెంట్ ఏంటంటే fathometer. Sir how can we measure అంటే కనుక మనం ఇక్కడ అల్ట్రా సౌండ్ వేవ్స్ అనేది ఇక్కడ ఓషన్స్ లేదా సీస్లోకి పంపిస్తే ఎంత దూరం అయితే వెళ్ళి మళ్ళీ ఇలా రివర్స్ వినిపిస్తుంది శబ్దము, ఆ దూరం ఏదైతే ఉందో దీని అంతటినీ కూడా మనం ఫ్యాథోమీటర్తో కొలవచ్చు అని చెప్పేసి అంటాం, ఓకేనా. So what is the right answer here? Ocean depth or sea depth. తర్వాత సౌండ్ ఇంటెన్సిటీ అన్నారు. Sound intensity, what is the intensity of the sound అంటే సౌండ్ అని ఎంత దూరం అయితే వినబడతా ఉందో, ఓకేనా, దాన్ని ఎకోమీటర్, ఎకోమీటర్తో మనం కొలవడం జరుగుతూ ఉంటుంది. ఏదండి? Echometer. So it can be measured by the echometer. And what is the question given here? Fathometer. Fathometer useful to know the depth of the sea or ocean. What is the right option here? C is the right option. C is the right option. ఇంకా మనకి సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి కోర్స్ తీసుకోవాలంటే కనుక మీరు Naidu study circle V Z M, Naidu study circle V Z M అని చెప్పేసి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ సైనిక్ నవోదయకు సంబంధించినటువంటి ఫుల్ కోర్స్ వివరాలన్నీ కూడా యాప్లో మీరు స్టోర్ ట్యాబ్లో తీసుకొని పర్చేజ్ చేసుకున్నట్టయితే మీకు కావాల్సినటువంటి కంప్లీట్ కోర్స్, అదేవిధంగా డైలీ టెస్ట్, అదేవిధంగా లైవ్ టెస్ట్, అదేవిధంగా లైవ్ సెషన్స్ కూడా మీకు యాప్లో అవైలబుల్లో ఉంటాయి. రైట్ నాన్న? Right. Thanks for watching this video. Thank you very much.